ఈరోజు పంచాయత్ ఎలక్షన్ కాబట్టి కంటి మండల్ మా యువకుడు మా లోండే నర్సింహులు మా ఈ కాంగ్రెస్ పార్టీ యువకులని ప్రోత్సహించే భాగంలో ఇంత పెద్ద కంటి ఊరికి మూడు నాలుగు వేల ఓట్ల ఊరికి ఒక యువకుడిని ఈరోజు ఈ నారాయణకేట్ శాసనసభలు కానీ జైరాబాద్ ఎంపీ గారు కానీ ఆశీర్వాదం ఇచ్చి ఒక యువకుడికి ఈ నర్సి నర్సిం అనే యువకుడికి కంటి ఊర్లో ఒక సర్పంచ్ చేయాలని నిబంధంగా కంకణం కట్టుకొని ఈరోజు అందరం తిరగడం జరుగుతుంది మీ పది సంవత్సరాలు చూసిర్రు మీరు టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు చెప్పింది ఓన్లీ మాటలు ఇక్కడ రోడ్లు లేవు మోరీళ్ళు లేవు ఒక రెండు సంవత్సరాలు అయింది మా ప్రభుత్వం వచ్చి ఇల్లులు శాంక్షన్ అయినాయి ఈరోజు మూడు నాలుగు సంవత్సరాల తర్వాత సర్పంచ్ ఎలక్షన్ రావడం జరిగింది ఇదే యువకుడిని మీరు సర్పంచ్గా ఎన్నుకుంటే నర్సింలు లోండే నర్సింలు కాదు ఇక రాకేష్ షెట్కారే కానివ్వండి సంజీవ్ రెడ్డి గారు కానివ్వండి సురేష్ షెట్కరే కానివ్వండి ఒక సర్పంచ్ అభ్యర్థిగా గెలిచినట్టే అని చెప్పగా తప్పదు యువకుడు ఎప్పుడు మీ అందరి మధ్యలో ఉండేటోడు మీ మంచి చెడ్డలో ఉండేటోడు ఏదున్నా హుషారు మీ ఏది చెప్పినా ఎప్పుడు మీకు ఏ ఫోన్ ఏ రాత్రి చేసినా ఒక యువకుడు కాబట్టి చురాగ్ ఉంటాడు మీ దగ్గరకు వస్తాడు మీ ఏది ఉన్నా ఆయనతో కాకపోతే కూడా మా దగ్గర తెచ్చి దీన్ని పరిష్కారం ఇచ్చే అంత కేపబిలిటీస్ ఉన్న క్యాండిడేటు మా నర్సింహులు తప్పకుండా నర్సింహుగా చేయండి ఐదు సంవత్సరాలు ముందు చూసిర్రు కృష్ణ పేరు కృష్ణ ఐదు సంవత్సరాలు చేసిండు నేను మొన్న హెల్త్ వెళ్తూ పిల్లలు ఇంటర్వ్యూ చూపిస్తుర్రు కళ్యాణ్ లక్ష్మి నేను ఇచ్చిన ఉన్న పథకాలన్నీ ఇచ్చిన ఎవ్వరు పథకాలు కాదు అది నర్సింగ్లు ఉండండి కృష్ణ ఉండండి వేరే ఉండని ఎవ్వరున్నా గవర్నమెంట్ పథకాలవి నువ్వు ఓన్లీ కేవల ద గేట్ కీపర్ సేవకులము మనం అంతే నీకు ఏదు చెక్ తెచ్చిచ్చినా సీఎంఆర్ఎఫ్ తెచ్చిస్తా ఇవన్నీ ఏం లేవు తెచ్చిన ప్రభుత్వం లేదు ఎక్కడ నుండి తెచ్చిస్తాడు ఏదున్నా కాంగ్రెస్ పార్టీ ఏ చేస్తుంది ఇంకా పది సంవత్సరాలు రేవంత్ రెడ్డి ఉంటాడు ప్రభుత్వంలో ఈ కంటికి రోడ్ అయినా మోరీ అయినా లైట్ అయినా తెచ్చింది కాంగ్రెస్ పార్టీ మళ్ళీ తెచ్చేది కూడా కాంగ్రెస్ పార్టీయే సో తప్పకుండా మీకు తెలియదు ఏం లేదు ఈ పక్కన రోడ్ చూసిరు రు ఏ చూసినా పది సంవత్సరాల వాళ్ళు చేసింది ఏమీ లేదు ఓన్లీ ఉన్న పైసలు ఆ శ్మశాన వాటికి కట్టారు మీ దగ్గర ఎవరికైనా పనికి వచ్చిందా పనికిరాలి ఆ క్రీడా ప్రాంగణం కట్టేరు ఎవరికైనా పనికి వచ్చిందా పనికిరాలే వాళ్ళు ఓన్లీ వాళ్ళ కార్యకర్తల జేబు నింపనికి కమిషన్ ఏజెంట్లు తయారు చేసిర్రు అది మనం ఆల్రెడీ ప్రజలు చూసిర్రు పది సంవత్సరాల కథ వాళ్ళ ఇంట్లో కూర్చోబెట్టిరు నా తమ్ముడు ఆయన నర్సింను తప్పకుండా గెలిచేయండి ఆయన కాదు బాధ్యత నా నేను కూడా ఈయనతో పాటు మీ బాధ్యత తీసుకుంటా అయ్యే అంతవరకు వరకు చేసి పెడతా ఎక్కువ అయితే ఎమ్మెల్యే ఎంపీ దగ్గర కూర్చొని మీతో పాటు నేను కూడా వచ్చి ఏ సమస్య అయినా మనం చేసుకుందామని తప్పకుండా చెప్తున్నా ఇన్ మాట చెప్తా ఇప్పుడు సర్పంచ్ అయితే ఇరవై ఇల్లులు వచ్చేది మీకు ఇరవై ఐదు ఇల్లులు వస్తాయి అంటే రాకపోతే ఏమైతుంది ఇరవై వచ్చేది గారు ఐదు వస్తాయి ఆ దాంట్లో కూడా ఎట్లా కాంగ్రెస్ పార్టీ అనేది ఎవరిని చూసి ఏం పని లేదు ఓ బిఆర్ఎస్ చోడని కాంగ్రెస్ చోడని పని లేదని ఏం ఉండదు మా నరసింహులు గెలిస్తే ఏ పేదవాడికైనా కంటిలో వాడు ఆరాతో ఉండే తప్పకుండా ఇల్ అయినా రోడ్ అయినా పెన్షన్ అయినా ఏదైనా తప్పకుండా వస్తుంది ఇది మా బాధ్యత మేము ఇది ఎట్లన్నా చేసి పెడతాం సో తప్పకుండా నా తమ్ముడికి భారీ మెజారిటీతో గెలిపియ్యాలని మరొకసారి కోరుతున్నా నా ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికి ఇంకోసారి ధన్యవాదాలు జై జై కాంగ్రెస్